రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇంకా రైతులు ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద సబ్స్క్రైబ్ సింబల్ మీకు అవుపిస్తుంది, దాని మీద ప్రెస్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అనమాట. ఈరోజు రైతులకి ఈ వీడియోలో వచ్చేసి అయితే మీ అందరికైతే రైతుబంధు డబ్బులు ఎవరైతే రైతులు ఉన్నారో 3, 4, 5 ఎకరాలు ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో అలానే 10 ఎకరాల లోపు ఉన్న రైతులకైతే రైతుబంధు డబ్బులు అయితే మీ అందరి ఖాతాల్లో జమ అవడం అయితే జరిగిందనమాట. మీ అందరూ ఒకసారి ఏం చేస్తారంటే మీకు రైతుబంధు డబ్బులు వచ్చాయా లేవా అని చెప్పేసి ఒకసారి అందరూ చెక్ చేసుకొని నాకైతే ఈ వీడియోలో అయితే చెప్పండి అనమాట. ముందుగా వచ్చేసి రైతులందరూ ఇక్కడ చూసుకున్నట్టయితే రైతుబంధు డబ్బులు ఎవరెవరికైతే జమ కావాల్సి ఉంది, అలానే ఇంకా ఎప్పుడు జమ అవుతాయి, అలానే 2 లక్షల రుణమాఫీ ఎప్పుడు చేస్తున్నారు, వీటన్నిటి గురించి మనం మీ అందరికైతే స్పష్టంగా అయితే నేనైతే ఈ వీడియోలో చెప్తానమాట. అంతకుముందు మీరు ఏం చేస్తారంటే ఈ వీడియోని మీ యొక్క వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. మిగతా రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుందన్నమాట. ఇక్కడ మీరు చూసినట్టయితే రైతుబంధు డబ్బులు ఎందుకు ఆలస్యం అవుతుంది, ఇంకా పడని వారికి ఎప్పుడు పడతాయి అని చెప్పి ఫస్ట్ మనం మాట్లాడుకుందాం అనమాట. దాదాపుగా వచ్చేసి ప్రభుత్వం అయితే ఇప్పటివరకే రైతుబంధు మనకైతే 3 ఎకరాల లోపు ఉన్న రైతులకైతే అందరికైతే జమ చేశారనమాట. 4, 5 ఎకరాలున్న వారికి పడలేదు. వీళ్ళందరికీ వచ్చేసి ఫిబ్రవరి ఇక్కడ చూసుకుంటే ఫిబ్రవరిలోగా రైతుబంధు పూర్తి అని చెప్పి మనకి ఇవ్వడం జరిగింది. ఫిబ్రవరిలోగా మనకైతే రైతుబంధు మొత్తం పూర్తి చేస్తామని చెప్పి మనకైతే ఇన్ఫర్మేషన్ ఇచ్చారు ప్రభుత్వం. ఫిబ్రవరి మనకి 7వ తారీఖు లోపు రైతుబంధు అందరికైతే ఖాతాలో వస్తుందని చెప్పి ప్రభుత్వం అయితే చెప్తున్నారు. మిగతా రైతులు ఎవరైతే రాని వాళ్ళు ఉన్నారో వీళ్ళందరికీ కూడా ఈ రోజుతోటైతే మీ అందరికైతే వస్తాయన్నమాట. ఫిబ్రవరి అయిపోయేలోపు మీ అందరి ఖాతాలో డబ్బులు జమ అవుతాయి. అలానే రైతు భరోసా గురించి కూడా ప్రభుత్వం అయితే దృష్టి పెట్టిందనమాట. రైతు భరోసా డబ్బులు కూడా మీకు త్వరలోనే పడతాయన్నమాట. ఓకే, మీ అందరికీ ఈ వీడియోలో స్పష్టంగా అయితే అర్థమైంది అనుకుంటున్నా. అర్థమైతే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేసేయండి. ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ మిస్ కావద్దు అనుకుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you guys. జై హింద్.